మరి 2024 సంవత్సరం అంతా కూడా దేవాతి దేవుడు మనందరినీ కాచి తన హస్తముల కింద మరి అందరినీ క్షేమంగా సంతోషంతో ఉంచినందుకు మరొకసారి దేవుని నేను స్తుతిస్తా ఉన్నాను. ఈ 2025 సంవత్సరం నూతన సంవత్సరం దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ నూతన సంవత్సరం దేవుడు మనందరినీ, కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. మన పాడి పంటలు, మన వ్యవసాయాలు, అలాగే మీ యొక్క వ్యవసాయాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు అభివృద్ధి పరచబడును గాక. ఆమేన్. ఈ నూతన సంవత్సరం నూతన వాగ్దానంతో మరి దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కాగా ఎవడైనను యేసుక్రీస్తు నందున్న ఎడల నూతన సృష్టి, పాతవి గతించిపోయినాయి, ఇదిగో సమస్తము నూతనమాయెనని అంటున్నాడు దేవుడు. నీ పాత జీవితం 2024 విడిచిపెట్టే మరొక నూతన సంవత్సరం దేవుడు మనకిచ్చాడు, 2025 సంవత్సరం. ఈ సంవత్సరంలోనైనా ప్రభుకి ఇష్టడిగా బ్రతకాలని.